నేను పాడుతున్న పాట కొండవీటి దొంగ చిత్రంలోని బాలసుబ్రహ్మణ్యం గారి పాడిన పాట. జీవితమే ఒక ఆట, సాహసమే పూపాట. జీవితమే ఒక ఆట, సాహసమే పూపాట. నాలో ఊపిరి ఉన్న నాళ్ళు ఉండదు మీకు కన్నీళ్లు. అనాథులైనా అభాగ్యులైనా అంతా నా వాళ్ళు. ఎదురే నాకు లేరు, నన్నెవరు ఆపలేరు. ఎదురే నాకు లేరు, నన్నెవరు ఆపలేరు. జీవితమే ఒక ఆట, సాహసమే పూపాట. జీవితమే ఒక ఆట, సాహసమే పూపాట. అనాథ జీవుల ఉగాది కోసం, అనాథ జీవుల ఉగాది కోసం సూర్యుడులానే ఉదయిస్తా. గుడిసె గుడిసెను గుడిగా మార్చి దేవుడిలానే దిగి వస్తా. అనాథ జీవుల ఉగాది కోసం సూర్యుడులానే ఉదయిస్తా. గుడిసె గుడిసెను గుడిగా మార్చి దేవుడులానే ఉదయిస్తా. బూర్చి వాళ్లకు భూస్వాములకు, బూర్చు వాళ్లకు భూస్వాములకు బూజు దులపగా తప్పదురా, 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 తప్పదురా. జీవితమే ఒక ఆట, సాహసమే బాట. నా పాట కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్.